పేదరికం ప్రతిభకు పరీక్షలు మాత్రమే పెట్టగలదు, కానీ విజయాలను అడ్డుకోలేదు. అదే విషయాన్ని రుజువు చేసి చూపిస్తున్నారు ఆ అక్కా చెల్లెళ్ళు. నిరుపేద కూలీ కుటుంబానికి చెందిన ఆ క్రీడా కుసుమాలు కఠోర సాధనతో రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తున్నారు. Shooting ball, floor ball, volleyball, running ఇలా అనేక క్రీడల్లో ప్రతిభ చూపుతున్నారు. ఇంతటి ప్రతిభ ఎలా సాధ్యమైందో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
తినటానికి సరైన తిండి లేదు, ఉండటానికి కనీసం ఇల్లు లేదు, ఆడేందుకు అవసరమైన ఆట సామాగ్రి లేదు, క్రీడా పోటీలకు వెళ్లేందుకు డబ్బుల్లేవు. ఉన్నదల్లా కొండంత ఆత్మవిశ్వాసం, కష్టపడే నైజం. ఇదే స్ఫూర్తితో క్రీడల్లో అద్భుతంగా రాణిస్తున్నారు ఈ అక్కా చెల్లెళ్లు. ఆర్థిక సమస్యలు సాకుచూపి ఎంచుకున్న ఆటలో తడబడుతున్న ఈ తరానికి సవాల్ విసురుతున్నారు. ఆర్థికంగా చేయూతనందిస్తే దేశానికి మంచి పేరును తీసుకొస్తామంటున్నారు. మీరు చూస్తున్న ఈ అక్కా చెల్లెళ్ళు పల్నాడు జిల్లా యాడ్లపాడుకు చెందిన కోడిరెక్క అన్నమ్మ కుమార్తెలు. పేర్లు ధనలక్ష్మి, పాప. చిన్నతనంలోనే తండ్రి వదిలేసి వెళ్లిపోవడంతో అమ్మమ్మ వాళ్ల ఇంట్లో ఉంటూ చదువుకుంటున్నారు. తల్లి కూలీ పనులకు వెళ్తూ కుమార్తెలను చదివిస్తూ క్రీడల్లో ప్రోత్సహిస్తోంది. జీవితంలో కష్టాలు తప్ప ఏమీ సాధించలేమని అనుకుంటోన్న నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ యువ క్రీడాకారిణులు. షూటింగ్ బాల్, ఫ్లోర్ బాల్ పోటీల్లో ఉత్తమ ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయిలో అనేక విజయాలు సాధించారు. పాఠశాలలో చదువుతోన్న సమయంలోనే లాంగ్ జంప్, రన్నింగ్ పోటీల్లో సత్తా చాటింది ధనలక్ష్మి. అతి తక్కువ సమయంలోనే రాష్ట్రస్థాయి క్రీడాకారిణిగా అద్భుత ప్రతిభ చూపింది. వరుసగా ఏడుసార్లు రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికై జాతీయ స్థాయి పోటీలకు అర్హత సాధించింది.
నేను సిక్స్త్ నుంచి బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటే మా పీటీ మేడం నన్ను బాగా ఎంకరేజ్ చేసి స్టేట్ లెవెల్ వరకు ఫస్ట్ టెన్త్ క్లాస్లో తీసుకెళ్లారు. నేను వచ్చేసి shooting ball, floor ball nationals ఆడానండి. Shooting బాల్లో international ప్లేయర్గా సెలెక్ట్ అయ్యాను. అది తీసుకెళ్తామని చెప్పారు. మళ్ళీ షూటింగ్ బాల్లో మొన్న రీసెంట్గా అనంతపూర్లో జరిగిన దాంట్లో థర్డ్ ప్లేస్ వచ్చింది స్టేట్ లెవెల్లో. అండ్ ఇంకోటి వచ్చేసి నేను చదువుకుంటూనే ఈ గేమ్స్ ఆడుతున్నాను. ప్రతిదానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మా అమ్మ ఒక్కటే కష్టపడుతుంది, నాకు మా డాడీ లేరు. అండ్ వచ్చేసి మా చెల్లి నాతో పాటే స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తుందని చెప్పేసి మా చెల్లిని కూడా ఈ మధ్య తీసుకెళ్తున్నాను.
అక్క ప్రోత్సాహంతో ఫ్లోర్ బాల్, షూటింగ్ బాల్ పోటీల్లో రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగానని చెబుతోంది పాప.
నేను టెన్త్లో అనుకునేదాన్ని మక్కెందుకు ఇలా వెళ్తుంది గేమ్స్కి అనుకునేదాన్ని. తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత గేమ్స్కి వెళ్తే దాంట్లో సర్టిఫికేట్స్ కూడా జాబ్కి ఉపయోగపడతాయి అని తెలిసి ఇంకా అప్పుడు నేను కూడా మక్క ద్వారా నేను కూడా వెళ్ళేదాన్ని గేమ్స్కి. నాకు గేమ్స్లో చాలా యాక్టివ్గా ఉండాలన్నా గేమ్స్ ఆడాలన్నా చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగింది. త్రీ స్టేట్ మీట్స్కి వెళ్ళాను నేను. మొన్న రీసెంట్గా అనంతపురంలో షూటింగ్ బాల్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. అంతకుముందు స సపక్ తక్రాకి శ్రీకాకుళం వెళ్ళాము. దాంట్లో క్వార్టర్స్ దాకా వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ ఓడిపోయాము. తర్వాత ఫ్లోర్ బాల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. చిలకలూరుపేటలో ఆడాము. బడ్జెట్ ఎక్కువైపోయి ఇంక మా మమ్మీ కట్టలేకపోతున్నారు. మొన్న అనంతపురంకి వెళ్ళటానికి కూడా అప్పు తెచ్చి కట్టారు. అక్కడ థర్డ్ ప్లేస్ తీసుకొని వచ్చాము. నేను మా అక్కలాగా ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అవ్వాలనుకున్నాను. నేను దేశంకి ఒక మెడల్ తీసుకొని వస్తానని చెప్తున్నాను.
ఏళ్ల కిందట భర్త కుటుంబాన్ని వదిలేసి వెళ్లిపోవడంతో తన ఇద్దరు కుమార్తెలను కష్టపడి చదివిస్తూ క్రీడల్లో సైతం ప్రోత్సహిస్తున్నానని చెబుతోంది తల్లి అన్నమ్మ. ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా తన కుమార్తెలకు మంచి భవిష్యత్తును అందించేలా కృషి చేస్తున్నానని చెబుతున్నారు.
మా పిల్లలిద్దరూ గేమ్స్ ఆడుతున్నారు, చదువు చదువు కూడా చదువుతున్నారు. దాని విషయంలో పిల్లలకి కొంచెం నేను బాగా చదివించుకోవాలి, మళ్ళీ గేమ్స్ ఆడిపించుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంది. దానివల్ల నేను ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను. పెద్దమ్మాయి అయితే షూటింగ్ బాల్లో నేషనల్ గుజరాత్లో ఆడిందండి. ఇప్పుడు వచ్చేసి ఇండియాకి కూడా సెలెక్ట్ అయింది. చిన్న అమ్మాయి కూడా ఫోర్ బాల్ ఆడుతుందండి. అమ్మాయి కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇలా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. పిల్లల్ని చదివించుకోవాలని ఇంకా ఆసక్తిగా ఉంది నాకు. ఎవరైనా దాతలు ఉంటే ఆ పిల్లలకి సహాయం చేస్తారని చెప్పేసి నేను ఆర్థిక పరిస్థితిలో కూడా పోరాటం చేస్తున్నానండి. మేము తిండి కూడా సరిగ్గా పెట్టుకోలేని పరిస్థితి, చదివించలేని కూడా పరిస్థితి. ప్రభుత్వం వారు అందిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నానండి.
ప్రభుత్వం దాతలు ప్రోత్సహించి సాయం చేస్తే అంతర్జాతీయ స్థాయిలో స్వర్ణాలు తీసుకొస్తామని చెబుతున్నారు ఈ యువ క్రీడాకారిణులు.
పేదరికంతో పోరాటం చేస్తూ కన్నతల్లి పడుతున్న కష్టాన్ని చూసిన ఆ యువతలు తమ తల్లి కష్టాన్ని తీర్చేందుకు తమ వంతుగా ప్రయత్నిస్తున్నారు. చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తూ ఫ్లోర్ బాల్, షూటింగ్ బాల్లో ఇద్దరు అక్క చెల్లెలు అద్భుతంగా రాణిస్తున్నారు. ఇప్పటికే అనేక మెడల్స్ సొంతం చేసుకున్న వీళ్ళు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని దేశానికి పతకం అందించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.